నేల మూలం. ఊహించని ఎదురుచూడని నిన్నటి పెనుగాలికి అది వెంటేసుకొచ్చిన వానకి చెట్లు ఉలిక్కిపడ్డాయి. ఊహించని ఎదురుచూడని నిన్నటి పెనుగాలికి అది వెంటేసుకొచ్చిన వానకి చెట్లు ఉలిక్కిపడ్డాయి. అటూగి ఇటూగి అల్లకల్లోలమై అలసి సొలసి అట్లా నిలబడిపోయాయి. ఆకాశంలోంచి పరుగు పరుగున వచ్చిన వర్షం నీళ్లు ఇవాళ భూమిపై నిమ్మలంగా ఓదార్పుగా ప్రవహిస్తున్నాయి. ఆకాశంలోంచి పరుగు పరుగున వచ్చిన వర్షం నీళ్లు ఇవాళ భూమిపై నిమ్మలంగా ఓదార్పుగా ప్రవహిస్తున్నాయి. రాలిన ఆకులని విరిగిన కొమ్మల్ని చూస్తూ మా ఇంటి ముందరి చెట్టు నగ్నంగా నిలబడింది. అది దిగులుగా లేదు. బహుశా నేల మూలంలోని దాని వేర్ల బలమేమో. అది దిగులుగా లేదు. బహుశా నేల మూలంలోని దాని వేర్ల బలమేమో. రేపటికి అది మళ్ళా చిగురిస్తుంది, చిరునవ్వై వికసిస్తుంది. రేపటికి అది మళ్ళా చిగురిస్తుంది, చిరునవ్వై వికసిస్తుంది.